Hello friends, welcome back to Nikhila's Cooking Vlogs. ఈరోజు నేను మీకోసం గుమగుమలాడే పీతల పులుసు, డెక్కల పిడుపు లేదా వేపుడు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. మరి మనం వీడియోలోకి వెళ్ళిపోదామా మరి friends? Come on, let's go. Hi friends, ఈరోజు మన వీడియోలో పీతలు, చాలా రోజుల తర్వాత పీతలు తెచ్చుకున్నాం మేము. ఇదిగోండి పీతలు. వీటిని ఇప్పుడు శుభ్రం చేసుకుని ఎలా వండుకోవాలో చూద్దాము. ఇవి పీతకాళ్ళు, డెక్కలు ఫ్రెండ్స్. వీటిని విడిగా తీసి నేను పిడుపు చేస్తాను. వీటిని విడిగా ఒక గిన్నెలో వేసుకుని బాయిల్ చేసి అందులోంచి గుజ్జు తీసి దాన్ని అప్పుడు పిడుపు చేస్తాము. మిగతా వాటికి కూడా ఇలాగే తీసుకుందాము. ఇలాగా వీటిని నిండుగా వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. ఇలా స్టవ్ మీద పెట్టుకుని ఒక ten minute to fifteen minutes cook చేసుకుంటే సరిపోతుంది. ఈ లోపల అవి అవి స్టవ్ మీద పెట్టి స్టీమ్ చేస్తున్నాం కదా, ఒక ten to fifteen minutes steam చేసుకుంటే సరిపోతుంది. ఈ లోపల మనం అది కుక్ అయ్యే లోపల మనం వీటిని ఈ డిప్పలు తీసి శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకుని క్లీన్ చేసి పెట్టుకుందాం. ఇలా పీతలు కాళ్ళు అవి తీసుకున్న తర్వాత డెక్క ఇలా విడదీసిన తర్వాత డెక్కలో మనకి ఎగ్ అనేది ఉంటుంది. అది ఇలా పెట్టి తీసుకుని ఒక దాంట్లో వేసుకోవాలి. ఇలా అన్నీ తీసుకున్నాక శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా పీతలు గుడ్డు కూడా శుభ్రంగా కడుక్కున్న తర్వాత పక్కన ఉంచుకుని మనం కూర రెడీ చేసుకుందాం. ఒక మూడు ఉల్లిపాయలు, నాకు నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకుని ఉల్లిపాయ కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక మూకుడు తీసుకుని దాన్ని స్టవ్ మీద పెట్టుకుందాం. మనం స్టవ్ మీద పెట్టుకున్న డెక్కలు బాగా బాయిల్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని నీళ్ళు వాటర్ చేసి కోల్డ్ వాటర్ వేసుకుని ఒక పక్కన ఉంచుకుంటే మనం కూర తాలింపు వేసుకున్న తర్వాత వీటిని ఒలుచుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ఉల్లిపాయ అందులో వేసుకుందాం. ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని అది వేడెక్కాక ముందుగా సన్నగా కట్ చేసుకున్న ఒక మూడు పచ్చిమిర్చి, మూడు లేదా నాలుగు మీకు తినే కారాన్ని బట్టి అవి కొంచెం చిటపట్లాడాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముద్ద వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఉల్లిపాయ వేగుతుండగానే మనం కొద్దిగా కొద్దిగా నేను పూర్తిగా వేసేసాను, కొద్దిగా కాదు. కూరకు సరిపడగా సాల్ట్ వేస్తాను. ఉల్లిపాయ తొందరగా వేగుతుంది. అది కొంచెం వేగాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ జీలకర్ర పొడి, కొద్దిగా పసుపు వేసి మంచిగా కలుపుకోవాలి. ఉల్లిపాయ అంతా మంచిగా వేగిన తర్వాత ఆయిల్ సెపరేట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఆయిల్ ఎలా సెపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మీకు టేస్ట్కి సరిపడా కారం, పీతల పులుసు కదా, కొంచెం కారం మంచిగానే పడుతుంది. వేసి దాన్ని కూడా కలిపేశాక ఇప్పుడు ఇందులో మనం చింతపండు గుజ్జు వేసుకుందాం. దీనికోసం నేను ఈ మాత్రం ఈ మాత్రం సైజ్ చింతపండు నానబెట్టి గుజ్జు తీసాను. ఈ కారం ఒక్క నిమిషం కూరలో కలిసిన తర్వాత మనం పులుసు వేసుకుందాం. కారం బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు, కూరకు సరిపడా పులుసు వేసేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో మనం పీత చేసి పెట్టుకున్న పీత ముక్కలు వేసుకుందాం. ఇది కొంచెం మరుగుతుండగా మనం కొత్తిమీర వేసుకుందాం. మూత పెట్టి ఉడికించుకుందాం. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసాను ఫ్రెండ్స్. పులుసు మంచిగా ఉడుకుతుంది. ఇందులో కొద్దిగా కరివేపాకు, కొంచెం కట్ చేసిన కొత్తిమీర వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. పులుసు ఇలా ఉడుకుతూ ఉండగానే మనం కడిగి పెట్టుకున్న గుడ్డు ఉంది కదా, ఇది ఒక చోట కదపకుండా ఇలా వేసుకోవాలి. ఇలా వేసాక దీని మీద కొంచెం ఇలాగ వేడివేడి పులుసు వేసి అలా ఉంచేయాలి, కదపకూడదు. అలా ఉంచేసి మనం మూత పెట్టేసుకోవాలి. మనం ఎగ్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ అయింది ఫ్రెండ్స్. మూత తీసి చూద్దాం ఎగ్ ఎలా ఉందో.
చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఎక్కడ వేసామో అక్కడే కుక్ అయిపోయి ఉంది. మనం వేసిన వెంటనే కలిపామంటే ఒకవేళ ఇదంతా స్ప్రెడ్ అయిపోతుంది పులుసు అంతా, అప్పుడు మనకు అంత టేస్ట్ అనిపించదు. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం టేస్ట్ చూసి కారం అడ్జస్ట్ చేసుకుందాం. కారము సాల్ట్ ఏమైనా తక్కువ ఎక్కువలు అయితే, అంత సాల్ట్ వేసినా ఇంకా మనకు పులుసులో సాల్ట్ తక్కువగానే ఉంది ఫ్రెండ్స్. మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. వేసి సిమ్లో పెట్టుకుని కొంచెం ముక్కలు పట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన పులుసు రెడీ. మన గుమగుమలాడే పీతల పులుసు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా ఎంత చక్కగా ఉందో, ఆయిల్ ఎలా తేరిందో. ఇదిగో చూడండి, ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇది ఓ పక్కన పెట్టేసుకుని మనం ఇప్పుడు ఇందాక ఉడికించుకున్న డెక్కలు ఉన్నాయి కదా, వాటిని సిద్ధం చేసుకుందాం. ఈ డెక్కల్ని మనం ఇలా తీసుకుని ఇలా కొంచెం కొట్టితే లోపల మనకి ఇలాగా ఇది వస్తుంది ఫ్రెండ్స్, గుజ్జు అది ఇలా వస్తుంది. దీన్ని అంతా సెపరేట్ చేసి పెట్టుకుందాం. మొత్తం డెక్కలన్నీ ఒలుచుకున్నాక ఇలా వస్తాయి. ఇప్పుడు వీటిని మనం విడుపు చేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని అందులో కూరకు సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తాలింపు దినుసులు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు. పోపు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న చిన్న ఉల్లిపాయ. ఉల్లిపాయ మంచిగా గోల్డెన్ బ్రౌన్లో వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ స్పూన్ మసాలా పొడి, కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం అన్నీ మిక్స్ అయ్యేలా బాగా కలిపి కొంచెం పచ్చివాసన పోయేదాకా వేగిన తర్వాత మనం ముందుగా ఒలుచుకు పెట్టుకున్న ఈ డెక్కల గుజ్జు వేసుకుందాం. మంట సిమ్లో పెట్టుకుని గుజ్జుకి ఇదంతా పట్టేలాగా బాగా కలుపుకుని తరిగిన కొత్తిమీర వేసుకుని సిమ్లో మగ్గించుకుందాం. ఒక టెన్ మినిట్స్ నూనెలో బాగా మగ్గిన తర్వాత ఇలా ఆయిల్ సపరేట్ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి మన డెక్క ఎంత నీట్గా ఎంత అందంగా కుక్ అయిందో. ఇంతే, మన పీతకాళ్ళ అంటే డెక్కల విడుపు రెడీ అయిపోయింది. ఇంతే ఫ్రెండ్స్, మన వేడివేడి పీతల పులుసు డెక్కల పిడుపు రెడీ అయిపోయింది. వేడివేడిగా అన్నంతో సర్వ్ చేసుకుందాం. వేడి వేడి అన్నంలో డెక్కల కూర, పీతల పులుసు వేసి సర్వ్ చేస్తున్నాను ఫ్రెండ్స్.